uttarandhra ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp జనసేనకు షాక్ తగిలింది. tdp janasena మద్దతు ప్రకటించిన పీఆర్టీఎఫ్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లో PRTU అభ్యర్థి గాజా శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. తొలి ప్రాధాన్య ఓట్లలో ఫలితం తేలకపోవడంతో రెండో ప్రాధాన్య ఓట్లను లెక్కించారు. రెండో ప్రాధాన్య ఓట్లలో PRTU అభ్యర్థి గాజా శ్రీనివాసులు నాయుడు గెలుపొందారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. tdp janasena బలపరిచిన అభ్యర్థి కాకుండా బీజేపీ అనుబంధ ఉపాధ్యాయ సంఘం PRTU అభ్యర్థి గాజా శ్రీనివాసులు నాయుడుకు మద్దతునిచ్చింది. తొలి ప్రాధాన్య ఓట్లలో శ్రీనివాసులు నాయుడుకు 7,210 ఓట్లు, రఘువర్మకు 6,845 ఓట్లు వచ్చాయి. పీటీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి 5,804 ఓట్లు వచ్చాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి మ్యాజిక్ ఫిగర్ 10,068 ఓట్లు ఎవరికీ రాకపోవడంతో అధికారులు రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించారు. ఈ క్రమంలో మిగతా అభ్యర్థులను ఎలిమినేట్ చేస్తూ వచ్చారు. గాజా శ్రీనివాసులు నాయుడు 2007 నుంచి 2013, 2013 నుంచి 2019 వరకు రెండుసార్లు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా పనిచేశారు.